pawan kalyan గారి పరిపాలన ఎలా ఉంది? pawan kalyan గారు డిప్యూటీ సీఎంకి ఎలా చేస్తారు?
ఆయన మంచిగానే చేస్తున్నాడు, ఆయన బాగా చేస్తున్నాడు.
ఆయన మా బాగా చేస్తాడు, ఆయన బాగా చేస్తాడు, నంబర్ 1.
ఆయన చంద్రబాబు విజనరీని మనం కాపాడుకోవాలి, మనం అలాగే ఉందాం అంటున్నాడు.
ఇంకోటి
అదే మనం గ్రహించాల.
ఏంటంటే, ఇంకోటి నేను ఒక మాట చెప్తున్నా అన్నా పవన్ అన్న, అన్నా పవన్ అన్న ఒక్క మాట చెప్తున్నా నీకు.
ఏంటంటే ఇక కొట్టుకోవడం గిట్టుకోవడం అనవసరం.
నేను ఇదిగో చూసాను నా కాళ్ళు చూడు, రియల్గా నా కాళ్ళు చూడు. నేను ఒక మాట చెప్తున్నా నీకు, నువ్వేమొద్దు, నువ్వు ఎలా ఉంటున్నావో నువ్వు అలా ఉండి మా పేదోళ్ళని నువ్వు కాపాడు చాలు, మా పేదలు కాపాడు నువ్వు.
ఇప్పుడు ఒక 5 రూపాయలతో వాళ్ళ పని అయిపోతుంది.
ఇదిగో
ఇప్పుడు కూరగాయలు కొనాలంటే ఎంత రేట్ అండి?
పావు కిలో కూరగాయలు తీసుకుని అమ్మ 80 రూపాయలు.
ఆఫ్టర్ ఒక్క కాకరకాయ కొనడానికి 40 రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. ఇక్కడ వీళ్ళు ఫ్రీగా 5 రూపాయలతో పెడుతున్నారు. బుత్తిగా 5 రూపాయలతో కాకరకాయ పెట్టినా ఏదో ఒకటి పెట్టినా వాళ్ళకి వచ్చిన దాంట్లో వాళ్ళు పెడుతున్నారు, దాంట్లో తప్పేం లేదు. ఒకటో రోజులు పోతాం, వీళ్ళు చేసిన పాపాలకి మేము తట్టుకుంటూ రావాలి కదా.
అన్నా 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 ఒక్క మాట చెప్తా, ఒక్క మాట చెప్తా, ఒక్క మాట చెప్తా.
ఏమండి, జగన్ ప్రభుత్వంలో మాత్రము అన్న క్యాంటీన్ తీయడం చాలా తప్పు. ప్రతి ఒక్కళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు, అడుగులు ఉంటారు, కస్టమర్లు ఉంటారు. 5 రూపాయలు భోజనం ఎందుకు తీశారండి? నాకు తెలియక అడుగుతున్నా, ఎందుకు తీశారు?
అది రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టుకోమను,
కాదండి, ఎందుకు తీశారు ప్రతి ఒక్కరు ఉంటారు, తింటారు.
అన్నా క్యాంటీన్ అని తీసేసి రాజశేఖర రెడ్డి అనేది పెట్టుకోమను,
ఇప్పుడు వచ్చాను నేను, ఇప్పుడు లేదు అయిపోయిందంట, వచ్చేసాం. దాన్ని ఏముంది, దానిదే తప్పు కాదు.
తప్పే ఉంది.
లేదండి మరి ఏముంది? అట్టా కాకుండా ఇప్పుడు pawan kalyan, చంద్రబాబు నాయుడు నెంబర్ 1 చేస్తారు, కానీ టైం పెట్టిద్ది, అది టైం పెట్టిద్ది.
ఎమ్మటే జరిగిపోవాలండి, ఎలా జరిగింది?
ఎల్లగా అవ్వదుగా. ఇప్పుడు 3 నెలలు అవుతుందా? 3 నెలలు అవుతుంది, 3 నెలలు
4 నెలలు అవుతుంది.
దాడింది లేదు.
100 రోజులు అవుతుంది. నెక్స్ట్ సీఎం అయ్యేది pawan kalyan అండి.
ఏమయ్యా ఆడేమన్నా
వాడికి అనుకుంటే చంపేస్తాం.
చంద్రబాబు నాయుడు కూడా రారండి, సమస్య లేదు దాంట్లోన.
ఆయన వయసు అయిపోయింది లేమయ్యా.
వయసు అయిపోయి అదే నేను అంటాను, నేను చెప్పింది అదే. 70 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి నారా లోకేష్ ఉన్నాడు వాళ్ళ అబ్బాయి, ఆయన వస్తే రావచ్చు, లేదంటే pawan kalyan. మనం అంతకన్నా మనం ఏం చేయలేం.
నెక్స్ట్ ఇదిగో ఇద్దరే మనకి, ఇద్దరే.
ఇప్పుడు డిప్యూటీ సీఎంగా చేస్తాడు ఆయన, ఆయన చేసిన పనులు ఆయన చేస్తున్నాడు, చంద్రబాబు చేసిన పనులు ఆయన చేస్తున్నాడు. మొన్న వచ్చారు ఇక్కడికి, మన ముంచిలా చేశారు,
ఎంత చేశాడు చంద్రబాబు గారు? ఎంత చేశాడు?
నైటు
చేశారు,
ఆడే పైన హెలికాప్టర్ నుంచి ఇదిగో ఎదో నవ్వులు నవ్వడం,
వచ్చారు, చేశారు, చేసిన ఆయన చేసిన ఆయన చేశారు.
పవన్ కారు అన్నా. ఆ రోజు మునిగిపోతే నైటు 3 దాకా తిరిగాడా?
ఎదో నవ్వులు నవ్వడం తప్ప ఆడేమన్నా రోడ్డు మీద దిగాడా? అదే చంద్రబాబు గారు రోడ్డు మీదకి వచ్చి ప్రతి ఒక్కరితో మాట్లాడాడు.
3 తిరిగాడా మా అన్నయ్య, మన చంద్రబాబు.
ప్రతి ఒక్కరితో, ప్రతి కాలనీలో ఎక్కడెక్కడ ముగిలిందో ఆయన అందరికీ ఆయన నడుచుకున్నాడు.
వైఎస్ జగన్ అలా జనాలతో తిరగలేదంటారా సీఎం కొన్నప్పుడు?
ఎవరు తిరిగాడు? ఎక్కడ తిరిగాడు? చూపించండి, చూపించండి.
చూపండి, ఉందిగా, మీరు పేసగా చూపండి.
Any media can show us.
మేము ఇక్కడే ఉంటాం, అది చూపండి.
ఆడు ఏం చేశాడు, చూపించమని.
వచ్చి పుల్లలు పెడతాం వచ్చి
ఆడు ఏం చేస్తాడు?
చేసేవాళ్ళు పెడదామవుతావా ఏంటంటే మళ్ళీ ఏలి అమెరికా, అది కాదురా, అది కాదు అమెరికా లేదా దిగుతాడు.
పోతాడు పైన హెలికాప్టర్ నుంచి ఇలా చూసుకుంటూ వెళ్ళిపోతాడు, ఒక నవ్వు నవ్వుతాడు, నెత్తిమే చేయాల పెడతాడు. వాళ్ళు లండన్ పోతాడు, అమెరికా కాదు.
ఊగ్గాడు
సో ఇంకా మళ్ళీ జగన్ వచ్చే సీఎం
అసలు జగన్ అనేది రాడు, వచ్చే
లేదు, అసలు లేదు, అసలు
ఎవరండి సమస్య లేదండి,
ప్రసక్తి లేదు, రానీరు.
అసలు మేము మాత్రం ఏమండి, ఏం జగన్కి అసలు ఓట్లు వేయం.
సమస్య లేదండి.
వచ్చాడంటే జనాలు ఎదవోలు,
అది
ఇప్పుడు
ఇంకేం అక్కర్లా.
చాలా వరకు జనాలు నాశనం చేస్తారు. ఇసుక లేక, అవన్నీ లేక, తాపి మేసలు పనులు లేక చాలా చేశారు.
జగన్ అనేవాడు మళ్ళీ వచ్చాడంటే జనాలు ఎదవలు,
చాలా మందికి చేశారు. ఇప్పుడు కూడా పనులు లేక చాలా మంది ఇబ్బంది. నేను తాపి మేస్త్రిని డైరెక్ట్గా మాట్లాడుతాను. తాపి మేస్త్రిని ఇసుక మొన్న 2 రోజులు కానీ లోడుతున్నారు.
5 సంవత్సరాలు సంకన అయిపోయారు.
2 రోజులు అవుతుందండి ఇసుక వదిలి. నాకు పని లేక నేను ఇదిగోండి రోడ్డు మీద తిరుగుతాను. ఇదిగోండి
మరి ఫ్రీ ఇసుక ఇస్తా అన్నారు కదా, ఇంకే
ఫ్రీ ఇసుక వదులుతానంటే ఇసుక వదలలేదంట. ఇదిగో బండి ఫ్రీ ఇసుక
టైం ఉంటుందన్న, ఎమ్మటే ఎలా వదిలేస్తాడు ఆయన?
నా తుఫాను వస్తుంది, తుఫాను వస్తుంది, వర్షాలు పడుతున్నాయి,
వచ్చింది ఇప్పుడు
టాటర్కైనా సరే ప్లాట్ఫారం బండి అయినా సరే రూపాయి తీసుకోవద్దని
తుఫాను వర్షాలు పడుతున్నాయి.
ఆ వరదల్లో కూడా కొంచెం వదిలేడిగా,
చంద్రబాబు అని అంటున్నాడు. దాని గురించి కాదు అంది. ఇదిగో నాకు పని లేక ఇదిగోండి ఈ చెప్పులు చూడండి ఒకసారి. పని లేక చెప్పులు కూడా కొనుక్కోలేకపోతున్నా. పనులు లేవు, ఏం చేయమంటారు? అప్పుడు వరద అన్నప్పుడు అప్పుడేమో పని. ఇప్పుడు ఏమేమి చేయలేము.
ఎవడేం చేయలేడు.
ఇప్పుడు వచ్చాం క్యాంటీన్కి వచ్చాం. సరే 100 మందికో 300 మందికో పెడతాను అనుకోండి. ఇప్పుడు వచ్చాం క్యాంటీన్కి, లేదు అయిపోయింది. దానిదే వదిలే, కడుపుద్దేం ఇంటికి వెళ్ళి తింటాంలే.
ఇప్పుడు వాళ్ళేమి ఉన్నది దాచుకోలేదు,
ఆయన భోజనము పెడుతున్నారు. 5 రూపాయలకి భోజనం పెట్టాలంటే నెంబర్ 1 సంస్థ.
అది కూడా తప్పు అంటే ఎలా?
5 రూపాయల భోజనం అయితే నెంబర్ 1 సంస్థ. ఇంతవరకు జగన్ ప్రభుత్వం మాత్రము లేదు. ఆ ఉన్న క్యాంటీన్ తీశారు. ఇప్పుడైతే మాత్రము బాగుంది అందరికీ.
ఇదిగో బ్రో, అక్కడ సోమవారం నుంచి ఇదిగో ప్రతిదీ డేట్తో సహా ఉంది, ఏ రోజు ఏ రోజు ఉంటాయని.
5 రూపాయలకు ఉన్న భోజనం ప్రతి ఒక్కరు కూడా చక్కగా వచ్చి చక్కగా ప్రతి ఒక్కరు కూడా తింటున్నారు, చక్కగా తింటున్నారు హ్యాపీగా.
మద్యం ఎలా ఉందన్న? లిక్కర్ మద్యం ఎలా ఉంది?
మద్యం
ఎక్కువ
మద్యం ప్రభుత్వం అంటే లిక్కర్ మద్యం ప్రభుత్వం అంటే రేట్లు తగ్గలేదండి.
ఇప్పుడేగా వదిలింది, ఇంకా అవ్వలేదు కదా. ఇప్పుడు పాత
రేట్లు అయితే మనకు తగ్గలేదు.
కానీ ఏంటంటే మందు
జగను ఎలక్షన్
అది జగన్
మారింది, మందు మారింది.
అప్పుడు సంవత్సరం తర్వాత వదిలేశాడు,
కానీ
బ్రాండ్లో ఎంఆర్పి ఉంటాయి కదండి, అది అవి అయిపోతే
ఇంకా అవలా. సేమ్ అదే రేటుకి ఇస్తున్నారు.
అదే అదే
కానీ వదలరంటండి. మద్యం అయితే మాత్రం ఎంఆర్పి రేట్ ఇస్తాం, ఉన్న రేటు ఇస్తున్నారు.
ఏదో చెప్పారు మళ్ళీ 25, 25,
99 రూపాయలకి ఇస్తా అంటున్నారు కదా, 99 రూపాయలకి.
అవి వదులుతున్నారు, కొన్ని చోట్ల వదులుతున్నారు,
లేదండి, అది ఏం లేవండి. 99 రూపాయలకి ఇవ్వట్లేదు,
26.
కొన్ని చోట్ల ఎక్కడ కాదులే, భవానీపురంలో వదిలేశారు.
అవి ఏం లేవు, ఎక్కడ ఇవ్వట్లేదండి.
భవానీపురంలో వదిలేరా? నేను తాగలేదండి.
ఏం మనకి నాకు తెలియదుగా మరి. భావనపురం, నువ్వు భావనపురం వెళ్ళి మనది
భవానీపురంలో ఆఫీసర్ చాయిస్ 99 రూపాయలు, 100 రూపాయలు ఒక ప్లస్ వాటర్ ప్యాకెట్ కూడా ఇస్తున్నారు.
మనకు తెలియదు అది.
వాళ్ళు ఇస్తున్నారు, ఇక్కడ రాలా, సిటీలో లేదు.
అయితే మాత్రం ఇక్కడైతే విజయవాడలో మాత్రము ఇక్కడ వదలలేదు, సిటీలో వదలలేదండి. అయితే మాత్రం ఇది ఎంఆర్పి మాత్రం ఉన్న రేటుకే ఇస్తున్నారు అది.